అందరికీ నా నమస్తులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకున్నామండి. మొదటిగా నా వీడియో చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు చేరుతాయండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు నేతి బొబ్బట్లు తయారు చేసుకుందామండి. నేతి బొబ్బట్లు అంటే ట్రెడిషనల్ ఫుడ్డేనండి. మన పూర్వకాలం నుంచి అమ్మ నానమ్మలు తయారు చేసేదేను. మనం ఈరోజు అది తయారు చేసుకుందాం. అందరికీ ఇష్టమేనండి నేతి బొబ్బట్లు అంటే. ఉగాదికి కానీ మా మామూలుగా మనం పండుగల టైంలో తయారు చేసుకుంటాము. ఆ విధంగానే ఈరోజు నేతి బొబ్బట్లు తయారు చేసుకున్నాము. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎంతో ఇష్టంగా తింటారు నేతి బొబ్బట్లు అంటే, అందరికీ ఇష్టమేను. దీనికి కావాల్సిన పదార్థాలండి. నేను మైదా వాడను కదండి, గోధుమ పిండి అండి. గోధుమ పిండి ఇవి వచ్చేసేసేమో పచ్చెనపప్పు అండి. ఈ బౌల్ తోటి వచ్చేసేసి ఒక బౌల్ నానబెట్టుకున్నానండి. చక్కగా ఒక గంట క్రితం రెండు సార్లు కడిగేసుకుని చక్కగా నానబెట్టేసుకున్నాను ఒక గంట క్రితము. తర్వాత యాలకులండి, రెండు యాలకులు తీసుకున్నాను. నెయ్యి అండి. ఇవి వీటికి కావాల్సిన పదార్థాలు. మనం వచ్చేసి ముందుగా రైస్ పెట్టుకున్నానండి. ఇక ఒకసారి బొబ్బట్లకి ఈ పచ్చెనపప్పు చక్కగా నానబెట్టేసుకున్నాను. కుక్కర్లో పెట్టేసుకున్నాం. బాగా మెత్తగా మూడు నాలుగు విజిల్స్ రానిచ్చేసేస్తే మెత్తగా తయారవుతుందండి. గ్యాస్ వెలిగించుకుందాము. మూడు నాలుగు విజిల్స్ రానిద్దాము. ఇప్పుడు గోధుమ పిండి మనము అందులోకి కలుపుకుందామండి, సరేనా? గోధుమ పిండి మనము కలిపి పెట్టుకుందామండి. ఇదిగోండి, కొంచెం సాల్ట్ వేసుకుందాము. బాగా మెత్తగా స్మూత్గా చక్కగా తయారు చేసుకుందామండి పిండిని. సెమీ సాఫ్ట్గా తయారు చేసుకోవాలి గోధుమ పిండి. ఎంత నానితే అంత మంచిది. టైం ఉంటే దాదాపు టూ అవర్స్ అయినా నానబెట్టుకోవచ్చు, రెండు గంటల వరకైనా నానబెట్టుకోవచ్చు అండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ విధంగా చక్కగా కలిపి కలుపుకోండి. మైదా బా మైదా బాగుంటుంది, కానీ ఈ మైదా నేను యూజ్ చేయను కదా. గోధుమ పిండి ఆరోగ్యరీత్యా మంచిదని చెప్పేసి గోధుమ పిండి ఎక్కువ యూజ్ చేస్తా కదా. మొదటి నుంచి అసలు మనకు గోధుమ కదండి, గోధుమ పిండి ఆరోగ్యానికి మంచిదని చెప్పేసి ఎక్కువ ఇదే యూజ్ చేస్తాను.
మన చపాతీ పిండి కన్నా కూడా ఇంకొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకుందాము, సరేనా? కలుపుకున్న తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? పిండి చక్కగా ఈ విధంగా కలుపుకోండి. కొద్దిగా ఆయిల్ వేసుకోండి, కొంచెం ఇలా సెమీ సాఫ్ట్గా చక్కగా మెత్తగా కలుపుకోండి. చూసారా, ఇలా మెత్తగా కలుపుకోండి, ఓకేనా? గుడ్డ పెట్టేసుకోండి, కాటన్ గుడ్డ ఒకటి చక్కగా తడిగుడ్డ అలా పెట్టేసేసుకోండి. దాదాపు ఒక గంట వరకు నానబెట్టేసుకుందాం, సరేనా? మెత్తగా స్మూత్ స్మూత్గా వస్తుంది. కుక్కర్ విజిల్ వస్తుంది, తీసేసుకుందాము, సరేనా? ఇదిగోండి చక్కగా చూసారా, ఇలా మెత్తగా చక్కగా ఇలా ఉడికిపోవాలి, ఓకేనా? దీన్ని మనం బెల్లం బెల్లం వచ్చేసేసి ఇవి ఒక కప్పు వేసుకున్నానండి. ఇది వచ్చేసి కొంచెం పావు కప్పు దాదాపు వేసుకున్నాను బెల్లం. మా వారికి నాకే కదండి సరిపోతుంది. మిక్సీ పట్టేసుకుందాము. యాలకులు యాలకులు మనం తొక్కు తీసి వేసుకుంటాం కదా, ఓకేనా? ఇది వేసేసుకుందాం. వాటర్ తీసేసి ఇలా వేసుకుందాం. మిక్సీ పట్టుకుందాం.
ఇక ఇప్పుడు మనం బాండీ వెలిగించుకుందామండి. పొయ్యి మీద గ్యాస్ వెలిగించేసుకొని పాత్ర పెట్టేసుకుందాము. కొంచెం నెయ్యి వేసుకుందాము. నెయ్యి తెస్తాను. ఇదిగోండి, కొంచెం నెయ్యి వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇది ఉంది కదా మిక్సీ పట్టింది, ఇక దీన్ని దగ్గరకు వచ్చేదాకా కొంచెం మనం చక్కగా ఉండలాగా తయారవ్వాలి. అప్పుడు దాకా కొంచెం ఇలా తిప్పుకుంటూ ఉందాం. ఓకేనా? పూర్ణం పూర్ణం తయారు చేసుకోవాలి. ఓకే, గట్టిగా ఉంటుంది. అప్పుడు మనకి ఏ ఇబ్బంది లేకుండా చక్కగా తయారవుతుంది అనమాట బొబ్బట్టు అనేది. ఇలా చక్కగా దగ్గర పడే కొద్దీ ఇలా తయారు తిప్పుకుంటూ గెంటతోటి ఇదిగోండి చక్కగా ఇలా దగ్గర పడేదాకా ఇలా తిప్పుకోవాలి. నీరంతా పోయేదాకా చక్కగా ఇలా తిప్పుకోవాలి. పప్పులో కొద్ది గొప్ప నీరు ఉంటుంది కదా, ఆ నీరంతా పోతే మనకి పూర్ణం అనేది గట్టిగా తయారవుతుందండి. చక్కగా బొబ్బట్లకి బాగుంటుంది. గ్యాస్ కట్టేసేసుకుందాము. తర్వాత దీన్ని చక్కగా ఆర్పుకుందామండి. ఇలా ఆర్పేసుకుంటే చక్కగా ఆరుతుంది. ఇలా వెడల్పు చేసేసి ఆర్పుకోండి చక్కగా. ఓకేనా? ఇది ఆరిన తర్వాత నేను చూపిస్తాను.
చక్కగా ఇలా గట్టిగా అవ్వాలి. అయిపోయింది. ఆరిపోయాక చక్కగా గట్టిగా తయారైపోయింది. ఇలా ఆరిపోయిన తర్వాత కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండలు తయారు చేసి పెట్టుకోండి. నీట్గా చక్కగా మనం చేసేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది అనమాట. త్వర త్వరగా అయిపోతుంది అనమాట. ఇలా చక్కగా చిన్న చిన్న ఉండలు ఇలా తయారు చేసి పెట్టుకోండి. చక్కగా ఇలా ఉండలు తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, అటు పెద్దవి కాకుండా అటు చిన్నవి కాకుండా మీడియం సైజులో చక్కగా ఇలా పెట్టేసుకోండి. మనకి వీలుగా ఉంటుంది. క్రొత్తగా తయారు చేసుకునే వాళ్ళకి కూడా చాలా తేలిగ్గా అనిపిస్తుందండి. ఇవి వచ్చి డీమార్ట్ పేపర్స్ అండి. డీమార్ట్కి మనం కవర్స్ ఉంటాయి కదా, గోధుమ పిండికి అక్కడ పెడతారు కదా, కేజీవి, రెండు కేజీలు, ఐదు కేజీలువి. ఇవి చక్కగా ఇలా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఈ పూరి బండ మీద ఇలా మనకి కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇలా నెయ్యి అప్లై చేసేసుకోండి. దీనికి చక్కగా అప్లై చేసేసుకున్న తర్వాత మనకి గోధుమ పిండి చక్కగా నానిపోయింది కదా, ఇదిగోండి. మళ్ళీ ఈ తడిగుడ్డ అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా చక్కగా ఇలా చిన్నగా ఇలా ప్రెస్ చేసుకోండి. నేతితోటే కదా, నేతి బొబ్బట్లు కదా, నెయ్యే ఎక్కువగా పడుతుందండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ ఉండని ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా చక్కగా చుట్టూతా కూడా దీన్ని క్లోజ్ చేసేసుకోండి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఈ రెండో పేపర్ ఉన్నది కదా, దీనికి కూడా కొంచెం నెయ్యి అప్లై చేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా చక్కగా ఇలా ప్రెస్ చేసుకోండి. నీట్గా ఇలా చక్కగా వచ్చేస్తుంది. పలసగానైనా సరే చక్కగా వచ్చేస్తుందండి. చేసే కొద్దీ అదే వచ్చేస్తుంది. ఫస్ట్ కొంచెం ఇబ్బంది అనిపించినా మీకు తర్వాత అలా వచ్చేసిద్ది. తర్వాత చిన్నగా పై భాగం ఈ కాగితం తీసేసుకోండి. చూసారా, చక్కగా ఇలా తయారై. దీన్ని వెంటనే పెనం మీద పెట్టుకోవచ్చండి, లేదంటే వేరే బౌల్ మీద నేను ఇలా వేసేసుకుంటున్నాను. చూసారా, అలా మరలా ఇంకోటి మరలా ఈ విధంగా ఇలా పెట్టేసేసుకుని నీట్గా ఇంకొక విధానం చూపిస్తాను మీకు, చేత్తోటి కాకుండా.
ఈజీగా మీరు చేతికి రావటం లేదు, ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే ఇంకో విధంగా నేను చూపిస్తాను. చక్కగా ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలా ఉన్న తర్వాత మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, ఈ కర్ర పెట్టేసి చక్కగా ఇలా చేసేసుకోండి. ఇలా నీట్గా చక్కగా ఇలా చేసేసుకోండి. అలా చేసేసుకోండి. చూసారా, అలా ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా చక్కగా ఈ విధంగా తయారు చేసుకోండి. తర్వాత మరలా ఇంక ఈ విధంగానండి ఈజీగా చక్కగా తయారు చేసుకోవచ్చు. నీట్గా నిదానంగానైనా సరే ఇలా క్లోజ్ చేసేసుకొని చక్కగా ఇలా చక్కగా ఇలా చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ బొబ్బట్లు, నేతి బొబ్బట్లు మన ట్రెడిషనల్ ఫుడ్ అన్నమాట. అప్పుడప్పుడు అమ్మమ్మ వాళ్ళు వెంటనే ఇలా పచ్చెనపప్పు ఉడకబెట్టేసి బెల్లం వేసేసి ఈ విధంగా తయారు చేస్తారు. పూర్ణాలంటేనే అలాగే బొబ్బట్లు ఈ విధంగా తయారు చేసేవాళ్ళు. పిల్లల చిన్నపిల్లలప్పుడు మేము మేము లేచేసరికి మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళు రెడీ చేసి పెట్టేవాళ్ళండి. ఆ ఓపికలు అవి ఎక్కడున్నాయండి ఇప్పుడు. ఇలా చక్కగా పలసగానైనా చక్కగా పెనం మీద ఇంకా వెంటనే పెనం మీద వేసుకోవచ్చు. ఇది చూసారా, ఇలా మనము ఇంకా గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్దాం. ఓకేనా? తయారు చేసుకుంటాం. గ్యాస్ పొయ్యి దగ్గరకు వచ్చేసేసాము. గ్యాస్ వెలిగించుకుందాము. నాన్ స్టిక్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇనుపదైనా పెట్టుకోవచ్చండి. నాన్ స్టిక్కే పెట్టుకున్నాను నేను.
తర్వాత నెయ్యిని ఇలా అప్లై చేసేసుకోండి. గ్యాస్ మాత్రం తక్కువలో పెట్టుకోండి, సిమ్లో ఉంచుకోండి. నీట్గా చక్కగా వస్తాయి. కొంచెం లోపలంతా కూడా చక్కగా కాలుతుంది అనమాట. ఇప్పుడు ఇలా ఉన్నది కదా, ఇలా ఉంది కదా, దీని మీద ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసుకొని చక్కగా ఇలా తీసేసుకోండి. చూసారా? ఒక్క నిమిషం అలా ఉంచి తర్వాత మళ్ళీ నెయ్యి రాసుకుంటూ నెయ్యి అద్దుకుంటూ చక్కగా అలా చేసేసుకోండి. ఇదిగోండి చూసారా, చక్కగా అలా కొంచెం ఇటు సైడ్ కూడా కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకోండి. బొబ్బట్లంటే నెయ్యి ఏనండి, ఎక్కువగా నెయ్యి యూజ్ చేస్తాము. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే చక్కగా తీసేసుకోండి. తర్వాత మళ్ళీ అలా చక్కగా ఇలా వచ్చేస్తుంది నీట్గా. చూసారా, మైదా కన్నా కూడా గోధుమ పిండి ఎంతో శ్రేష్టం అండి. మంచి సువాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. పైపెచ్చి గోధుమ పిండి కదా, నెయ్యి పచ్చెనపప్పు కదా, చక్కగా వస్తాయి అన్నమాట. చాలా రుచిగా టేస్ట్గా ఉంటాయి మైదా కన్నా కూడా గోధుమ పిండి. ఆరోగ్యం మంచిది కదండి. మనం కష్టమైనా సరే ఆరోగ్య పదార్థాలు ఎన్నుకొని మనం తినాలండి. చూసారా, ఇలా తీసేసుకున్నాం. ఓకేనా? ఇదిగోండి ఇంకోటి వేసుకుందాము. ఇలా నెయ్యి చక్కగా అప్లై చేసేసుకోండి. గ్యాస్ని తగ్గించేసుకోండి. తగ్గించేసేసుకున్న తర్వాత చక్కగా ఇలా తీసేసుకోండి. అలా వేసుకోండి. మనకి ఈ కరెక్ట్గా చుట్టూ రౌండ్ రాలేదే, షేప్ రాలేదే అని అని అనుకోకండి. చేసే కొద్దీ తయారయ్యే కొద్దీ అదే వస్తుంది. మనం ఎక్స్పీరియన్స్ పర్సన్స్ అయితే చక్కగా వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు అలాగే చక్కగా తయారు చేయగలరండి. మనం ఇంట్లో ఎప్పుడో ఒకసారి కదా ఇలా చక్కగా వచ్చినా మనం సాటిస్ఫై.
మనకి కోణాలు రౌండ్ షేప్లు రాలేదు అని అనుకోవసరం లేదండి. చక్కగా చేసే కొద్దీ రౌండ్గా అదే వచ్చేస్తుంది. చక్కగా ఇలా చిన్నగా ఇలా చేసుకుంటుంటే చూసారా, చిన్నగా పూర్ణం అనేది లోపల పిండి అనేది చక్కగా అలా ఎలా ఉన్నదో లైట్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవటం అండి. గారెలు, పూర్ణాలు, బొబ్బట్లు, ఆ విధంగా మనకి ట్రెడిషనల్ ఫుడ్. మనం లేస్తే పిండి వంటలు మెయిన్ ఇవే కదా పండుగలకి మనం తయారు చేసుకునేవి, స్వీట్ భగవంతుడికి పెట్టుకునేవి. ఇదిగోండి చక్కగా చూసారా, సన్నగా అలా డాట్స్ రాగానే తీసేసుకోవటమే ఇక. ఎందుకంటే చుట్టూ తంచులు బ్రౌన్ కలర్ రాకుండానే తీసేసుకోండి. ఇలా ఉంటే సరిపోతుంది, కాలిపోతుంది. చూసారా, అలా మరలా అది నెయ్యి ఇలా అప్లై చేసేసుకోండి చక్కగా. తర్వాత మరలా ఈ విధంగా చక్కగా దగ్గర ఉండి నిల్చొని, కూర్చొనైనా నిల్చొనైనా పొయ్యి కింద పెట్టేసుకొనైనా చక్కగా చేసుకోవచ్చండి. ఇష్టమైంది చక్కగా పిల్లలు పెద్దవాళ్ళు అందరం కూడా ఇష్టంగా తింటాం అన్నమాట. నెయ్యి కొంచెం అలా అలా అప్లై చేసుకుంటూ చేసుకోవాలి. బలమైన ఫుడ్ అండి. బ్రష్ ఇలా ఆడిస్తూనే ఉంటాను, మీరు గమనిస్తారా? అట్ల కాడైనా సరే బ్రష్ అయినా సరే ఇలా ఆడిస్తూనే ఉంటాను. ఎందుకంటే అంతా సమానంగా సమానంగా చక్కగా మనకి కాలుతుందనే ఉద్దేశం చొప్పున నేను అలా చేస్తూ ఉంటానండి.
మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా అద్భుతంగా అమృతంలాగా వస్తాయి అన్నమాట. గోధుమ పిండితోటే తయారు చేసుకోండి. నేను గోధుమలు కూడా పట్టించి వాడతా కదా, అందుకోసం అని చెప్పేసి మన ఇంట్లో మన చేతులతోటి మనం ట్రెడిషనల్ కదా, చక్కగా మన ఇంట్లో మనం చేతులతోటి మనం మరగబట్టించుకునే పిండితోటి ఇంకా ఎంతో రుచిగా ఉంటాయో చూసారా, అలా అన్నమాట. ఇక ఇంతేనండి. చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. సన్నగా అలా డాట్స్ రాగానే తీసేసేసుకోండి, ఓకేనా? ఇక మళ్ళీ మనం తయారు చేసిన తర్వాత నేను చూపిస్తాను, ఓకేనా? అండి బొబ్బట్లు తయారు చేశాను, చక్కగా తినేటప్పుడు చూపిస్తాను, సరేనా? అండి వేడి వేడి బొబ్బట్లు టేస్ట్ చేసి ఎలా ఉన్నాయో చెప్పండి.
ఇంకా వేడి వేడి నేతి బొబ్బట్లు అండి, గోధుమ పిండితోటి పెనం మీద కాలుస్తుంటే అండి అట్లులాగా పైన పొర కింద పొర మధ్యలో పిండి అండి, అట్లా ఉబ్బినాయండి. ఆ స్మెల్ నేతితోటి ఆ బెల్లం గోధుమ పిండి యాలకులు ఈ స్మెల్ తోటి అదుర్సండి.
అవును, గోధుమ పిండి
ఇట్లా తుంచుకొని తింటేనండి పిండి బయటపడిద్దండి. నా ఐడియా నేను చెబుతున్నాను. ఇదిగో పిండి బయటపడుతుందండి. ఇట్లా తింటే అదిగో పిండి పడుతుంది, టేస్ట్ అదుర్సండి.
చుట్టుకొని
ఇట్లా చుట్టుకొని తింటే పిండి పడకుండా శుభ్రంగా తినొచ్చండి. ఇట్లా ఎట్లాగా పిండి కూడా కింద పడదు. పిల్లలకి తిట్ట పట్టుకొని ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఒకటి తిన్నాక ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఎగురుకుంటూ తింటారండి.
అవును అవును
ఇట్లా కొరుక్కోవచ్చండి, అదుర్సండి. బెల్లం తగ్గుతూ పచ్చెనపప్పు మంచి టేస్ట్ ఫుడ్, గోధుమ పిండి, నెయ్యి,
అవును అవును యాలకు పొడి, అవును
యాలకుల స్మెల్ పొడి, ఎంతకంటే ఇంకా వన్ టేస్ట్ ఫుడ్ అండి. చక్కగా చేసుకొని తినొచ్చండి ఇంట్లో. బయట ఇది ఒకటి పదిహేను రూపాయల దాకా ఉంటుంది.
అవును
నలుగురు నాలుగు తెచ్చుకుంటే తిన్నట్టు కూడా ఉండదు మనకి.
అవును
ఇంట్లో చేసుకుంటే నలుగురు నాలుగు నాలుగు తిని చేసుకున్నా కూడా అర కేజీ గోధుమ పిండి పట్టదు, పావు కేజీ బెల్లం, ఒక పావు కేజీ పచ్చెనపప్పు అయిపోయింది స్మాష్.
అవును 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 అవును
మనిషికి ఐదు తినొచ్చండి,
అవును ఇంపితంగా చక్కగా ప్రాప్తంగా తినొచ్చు.
బ్రహ్మాండం అండి. మీరు ఇలా చేసుకుని తినండి, హాయిగా ఉండండి,
అవును అవును.
బాగుందండి.
బెల్లం అది సరిపోయిందా చక్కగా?
బ్రహ్మాండంగా ఉంది,
బెల్లం అంటే ఇష్టం కదా స్వీట్ మీకు, బాగా సరిపోయిందా?
బాగుందండి. తింటా ఉంటే పోతా ఉన్నాయండి, బాగుంది. మీరు ఇలా చేసుకుని తినండి.
ఓకే, ఎంజాయ్ చేయండి. ఇవ్వండి బొబ్బట్లు చక్కగా వచ్చాయి నేతితోటి. చూసారా ఎలా వచ్చాయో? పొంగినాయి కూడానండి, ఇలా పొంగినాయి చూసారా, ఇలా చక్కగా బాగా వచ్చాయి. కాకం కాకం వస్తుందండి, కాకమ్మ పెట్టుకున్నాము, చక్కగా బాగా వచ్చాయి. సూపర్ అండి. వెన్నపూసల కరిగిపోతున్నాయి అన్నమాట, అంత రుచిగా ఉంది. గోధుమ పిండి కదా పైపెచ్చు, అమృతమే అసలు. బాగున్నాయి, పిల్లలకి చక్కగా తినేస్తారు. మీరు కూడా ఇలా తయారు చేసుకొని తినండి. మనకి ఇంట్లో అన్నీ ఉంటాయి కదండి, మనం ఆడవాళ్ళకి ఇంట్లో ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. ఇలా చక్కగా తయారు చేసుకుంటే పిల్లలు ఇంటిలో పాది కూడా ఒకటి బయట కొనుక్కొచ్చుకొని తినే బదులు తలా ఒకటి, తలా నాలుగు ఐదైనా సరే తినొచ్చండి. నలుగురు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటే బాగున్నాయండి. చాలా రుచిగా అద్భుతంగా ఉంది, బాగా వచ్చాయి. పైపెచ్చి గోధుమ పిండి కదా, ఆ టేస్టే వేరు, ఆ రుచే వేరు. బాగుందమ్మా, సూపర్, అమృతమే. చక్కగా పొంగినాయండి అసలు, పొంగిపోయినాయి అలా. చూసారా పొర ఎలా వచ్చేసిందో, ఇలా పొంగిపోయింది, బాగా వచ్చింది. మా వారు అన్నట్లు ఇలా చుట్టుకొని తింటేనే కింద పోకుండా బాగుంటుంది. తినేకముందే తినాలనిపిస్తుంది. బాగుంది, నెయ్యి కదా, మంచి ఫుడ్ కదా, సూపర్ అండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.